జై శ్రీమన్నారాయణ.
సుమంత్రుడు కైకేయిని చూసి పండ్లు కొరుకుతూ చాలా కోపంగా కైకమ్మతో అంటూ ఉన్నాడు, హో కైకమ్మ, నీకు మొగుడంటేనే లెక్కలేదు, ఇక నువ్వు ఏమైనా చెయ్యగలవని అర్థమవుతోంది. దేవేంద్రుడంతటి వాడైనటువంటి దశరథ మహారాజునే ఏడిపిస్తున్నావంటే ఇంక నువ్వు ఏమైనా చెయ్యగలవని అర్థమవుతోంది. హో కైకమ్మా, నువ్వు భర్తను చంపైనా సరే, కుల నాశనమైనా చేసి సరే నీవు అనుకున్నది సాధించేటట్టుగా ఉన్నావు, అలాగా అనిపిస్తోంది నాకు. హో కైకమ్మా, స్త్రీలకు కోటి మంది కొడుకుల కంటే భర్తనే చాలా విశిష్టమైనటువంటి వాడు అనేటటువంటి విషయమే నీకు తెలియటం లేదు. హో కైకమ్మా, ఇక తీసుకో ఈ రాజ్యాన్ని తీసుకో, నీ కొడుక్కి రాజ్యాన్ని ఇవ్వు, యథేచ్ఛగా పరిపాలన చేసుకోండి, మేమంతా కలిసి రాముడితోనే వెళ్ళిపోతాం. హో కైకమ్మా, ఇక ఇంత నువ్వు అన్యాయము చేస్తున్నావే, భరించలేకపోతున్నాను కైకమ్మా. హో కైకమ్మా, నువ్వు ఇంత ఘోరమైనటువంటి పాపము చేస్తున్నా సరే, ఇంతటి అన్యాయమైనటువంటి కార్యము చేస్తున్నా సరే, ఇంతటి చేయకూడనటువంటి పని చేస్తున్నా సరే, ఇంకా భూమి ఎందుకు బ్రద్దలు కావటము లేదో నాకు అర్థం కావటం లేదు కైకమ్మా. ఈ రాజ్యములో బ్రహ్మర్షి వశిష్ఠాది మహర్షులందరూ కూడా ఇంకా కోపము తెచ్చుకొని వారి కోపాగ్నికి వారందరూ ప్రయోగించేటటువంటి వాక్కులకి నువ్వు ఎందుకు బలి కావటం లేదో నాకు అర్థం కావటం లేదు కైకమ్మా. అన్నీ నీ తల్లి గుణాలే వచ్చినట్టున్నాయి నీకు. నేను చెప్తున్నా విను, ఒకనాడు ఏం జరిగిందో. మీ తండ్రి గారికి ఒక గంధర్వ యోగి ఒక వరాన్నిచ్చాడు. ఏమిటో వరం తెలుసునా? పశు పక్ష్యాదులు, క్రిమి కీటకాదులు అవన్నీ కూడా మాట్లాడుకునేటటువంటి మాటలు తెలుసుకునేటటువంటి వరాన్ని ఒక గంధర్వ యోగి మీ నాన్నగారికి ఇచ్చాడు. అయితే ఒకనాడు మీ నాన్నగారు మంచం మీద పడుకుని ఉంటే ఆ మంచము క్రింద ఒక చీమ మాట్లాడుకునేటటువంటి మాటలు మీ నాన్నగారికి వినిపించి నవ్వుకున్నాడు. ఓ రెండు మూడు సార్లు నవ్వుకున్నాడు. అప్పుడు అక్కడ మీ అమ్మ ఉంది, మీ తల్లి ఉంది. మీ అమ్మగారు చూసి ఎందుకు నవ్వుతున్నారు, నన్ను చూసి నవ్వుతున్నారా, కారణం చెప్పండి, కారణం చెప్పండి అంది. మీ నాన్నగారు చెప్పలేదు కారణం. కారణము చెప్పకపోతే నేను చనిపోతానని భయపెట్టించింది మీ అమ్మ మీ నాన్నగారిని. నీకు కారణం చెబితే నాకు వెంటనే మరణము సంభవిస్తుంది, నేను వెంటనే చనిపోతా, అందుకే నీకు చెప్పటం లేదు ఓ దేవి అని మీ నాన్నగారు మీ అమ్మని ఎంత సముదాయించినా ఏమన్నదో తెలుసునా మీ అమ్మ? నువ్వు చచ్చినా పర్వాలేదు, నాకిప్పుడే కారణం తెలవాలి, ఎందుకు నన్ను పరిహాసము చేసి నవ్వావో నాకు విషయం తెలవాలి అని కోపంగా మొండిగా మీ అమ్మ ప్రవర్తిస్తే మీ నాన్నగారు తనకి వరమిచ్చినటువంటి గంధర్వ యోగి దగ్గరికి వెళ్ళి విషయమంతా చెబితే,
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.